Friends, welcome to my channel Tasty Mani friends. Today వచ్చేసి సీతాఫల, మళ్ళీ సంత్రా, యాపిల్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. వీడియో అయితే మీరైతే వీడియో చూడండి. డ్రాగన్ మీ వస్తుంది మళ్ళీ అట్నే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్నే సీతాఫలాలు తీసుకొని కాంటా చేస్తారు, చూపిస్తా. కాంట కనబడుతుంది మనకి. అన్న, అన్న, కాంట కనబడుతుందా కాంట? అనిల్ అన్న చేస్తుండు, మస్తు స్టైల్ ఉంటారు అనిల్ అన్న. ఏ, నా దిక్కురా రే కాంట. అన్న, మిటి మిటి కొట్టుకుంటుంది అన్న. ఇక్కడ కాంట కనబడుతుంది. 59. Like, subscribe friends.
बोलो, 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 बोलो जी।
बोलो, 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 बोलो जी।
बोलो, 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 बोलो,
चलो, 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 चलेगा साहब, देख लेना साहब, माल देख लीजिए।
एक गाड़ी में 10 रेट आना रहे तो एक ही रेट रहता।
चले जी।
कभी 25 कम करे तो भी आसान है तो पूछ लो, अपन डाल ले रहे। 850 तुम्हारी से ला रहे हो।
चलो, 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 चलो ये। क्या बात है ये?
1200 रुपए। चलो, आ जाओ जी।
बोले, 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 बोले।
एक लेवल है माल। 800, पूरे 900, पूरे 900, राजा रानी का पूरी गाड़ी। डीसीएम के साथ में।
चलो, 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 चलो।
आ सकते, कोई भी आ सकते हैं।
चले, ये, चले, ये। देख लेना माल। जा रे।
बढ़ाओ, बढ़ाओ। चलो, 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 चलो।
चलो, चलो, ये। माले, माले, माले। पूरा सेठ, चार पलटी करे साहब, चलने दियो। चार, चार पलटी करे, चले।
माले, 1000, 1000, 1050, 1050. बोलो, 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 बोलो. माले, नहीं, अशोक नहीं लिए। हर जमीन किराए की है। 1050. सामाना माल अच्छा है। 1050, 1050 लिखो। 800.
Tasty mani. 900 పోయింది బాక్స్ కొరి. 900, 20 కేజీల బాక్స్ ఉంటుంది అది. 900.
800, 800, 825, 850, 850, 850, 850. 825, 825, 825.
950, 950, 950, 950, 950, 950 रुपये, 950 रुपये. 22 किलो भरती है। 950, 950, 950, 950 रुपये.
25 యాదన్న నీకేనా?
తక్కువ తిను మరి.
స్వీట్ తింటుండు అన్న అయితే. ఫస్ట్ ఫస్ట్ రావడం ఇవాళ నేను మామిడికాయ అయితే. ఇవాళ వచ్చింది అన్న?
ఇవాళ, ఇవాళ.
ఎంత పోయింది రేటు?
950.
950 పోయింది. ఓ, అందరైతే స్వీట్లు తింటారు. 950 వచ్చింది చూడు రేట్ అయితే. ఓకే.
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई. चलो इधर, चलो इधर, चलो इधर, चलो इधर, चलो भाई, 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 चलो भाई. चलो भाई, चलो भाई, चलो भाई, चलो इधर, चलो इधर, चलो इधर.
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई।
70 रुपए, 70 रुपए।
चलो भाई, चलो भाई, माले देखो माले।
साफ है एकदम। लो 75 रुपए, 75 रुपए, 75 रुपए, 75 रुपए, 75 रुपए, 75, 75 रुपए, 75 रुपए, 75 रुपए।
चलो भाई, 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 चलो वाले वाले वाले, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
लपा करो ये।
75. జర జర ఏ ఎల్లప్ప 75.
चलो भैया नाम
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
40 लियो।
40 रुपए, 45 रुपए,
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
45, 45 रुपए,
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो आगे चलो भाई, आगे चलो भाई, चलो
45, 45. చిన్న పువ్వులు.
हटो भाई, हटो भाई, हटो।
चलो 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 चलो, 45 रुपए, 50 रुपए, 55 रुपए, 60 रुपए, 60 रुपए,
चलो यार, चलो भाई, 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 चलो भाई,
60 रुपए, 60 रुपए, 60 रुपए,
చలో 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 చలో.
60 रुपए।
माले जी, माले जी, माले जी।
देखो भैया
इधर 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 इधर।
65 रुपए, 65 रुपए,
చలో చలో చలో.
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
65, 65 रुपए, 65 रुपए, 65 रुपए, 65 रुपए, 65 रुपए, 65 रुपए।
65 కేజీ పోతుంది. 65 రూపాయలు కేజీ.
50 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు,
చలో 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 చలో.
65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 24 రూపాయలు, 65.
చలో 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 చలో.
65 రూపాయలు, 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 65 రూపాయలు.
చూడండి, ఈరోజు సీతాఫలాలు వచ్చేసి బండ్లు చాలా వచ్చినాయి ఇంచాడికి. చూడండి, ఈ టాప్ మాల్ ఉంది, చూపిస్తే మీకు అయితే మాల్ అయితే ఇది ఎట్లా ఉంది ఏమో. మొత్తం ఆకులేసిండ్రు అయితే.
ఇగో గోల్డెన్ సీతాఫలం వచ్చేసి 30 రూపాయలు అమ్మింది అయితే. 30 రూపాయలు వచ్చేసి 30 రూపీస్ కేజీ గోల్డెన్ సీతాఫలం. అంటే అమ్ముతుంది, క్రేట్ లెక్క అమ్ముతుంది, మామూలుగా ఎట్లా బాక్స్ లాగా అమ్ముతుంది, ఇష్టం ఇక. ఇదైతే 30 రూపాయలు కేజీ అమ్మింది. సరుకు వచ్చేసి చూపిస్తాం మీకు ఇంకా. ఇది 25 కేజీ, 25, 25 రూపాయలు కేజీ అమ్మింది. ఇది మార్నింగ్ మార్నింగ్ ఉంటుంది, మార్నింగ్ 6 నుంచి 12 దాకా ఉంటుంది మార్నింగ్ అయితే. చూద్దాం ఇది ఎట్లా ఉందేమో. సేమ్ ఇలా కూడా ఆగేసిండు. ఇదంతా 35, 30 రూపాయలు టాప్ రేట్ అమ్మింది. బండ్లు అయితే ఈరోజు చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, 30, 25 అట్లా అమ్ముతుంది కేజీ, కేజీలకు అమ్ముతారు. చూసుకోండి, అంతా 15 రూపాయల నుంచి 25 రూపాయలు దాకా ఉంది. ఇది మొత్తం గోల్డెన్ సీతాఫలాలు వచ్చేసి చూడండి, మొత్తం చాలా వచ్చినాయి బండ్లు అయితే. 10 రూపాయల నుంచి కేజీ వచ్చేసి 25, 35, లాస్ట్ 35 రూపాయలు అమ్ముతుంది మాల్ అయితే. రేట్ వచ్చేసి today రేటు మాత్రం చూడండి, మాల్ మాత్రం మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఒక యాక్షన్ అవుతుంది, పాట పాడుతురు వాడి సైడ్. జూమ్ చేస్తూ చూడు, వాడ వాడుతుర్రు, లాస్ట్లోనే వాడుతుర్రు. 20 రూపాయలు అంటున్నాడు, 25, 25 రూపాయలు అంటే 25 రూపీస్ కేజీ. అంటే మనం దగ్గర పోలేం కాబట్టి ఇప్పుడు మాల్ ఏం రేటు, ఎట్లా ఉంది ఏమో చూడలేము మనం అయితే. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా కాంటా చేస్తారు. 66 కేజీలు వచ్చింది, మూడు బాక్సులు కలిపి 66 కేజీలు. అంటే అలా బాక్స్ వెయిట్ తీసేయాలి. చూడండి కాంటా చేస్తారు. చూడండి మళ్ళీ కాంటా పెడుతుండు. ఇంకో మూడు పెడతాడు, 1, 2, 3 బాక్సులు పెడతాడు. ఓ 67 వచ్చింది, 67, 400, 60, 40, 60, 40, 40 వచ్చింది. అంటే ఖాళీ వెయిట్ తీసేయాలి, బాక్స్ వెయిట్ తీసేస్తే 20 కేజీలు పక్కా గ్యారంటీ వస్తుంది. మాలైతే ఈరోజు చాలా వచ్చింది today.
25 रुपए, 25 रुपए, 25 रुपए, 25 रुपए, 25 रुपए लिखो जी।
25 రూపాయలు పోయింది, 25 రూపాయలు, 25 రూపీస్.
जैसा निकाले वैसा रखना।
చూడండి, ఇది ఇరాన్ యాపిల్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. చూడండి,
सेठ को पूछ के उठवा दो।
ఈ ఇరాన్ యాపిల్ వచ్చేసి చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి. కాయలు ఇలా వచ్చేసి 60 కాయలు వస్తాయి. 10 కేజీలు ఉంటుంది బాక్స్ వెయిట్ మాత్రం. వచ్చేసి రేటు 1100, 1000 రూపాయలు, 1200. అంటే మాల్లో బట్టి క్వాలిటీని బట్టి రేటు ఉంది. చూడండి, మాల్ టాప్ మాల్ ఉంటుంది. ఈ ఇరాన్ యాపిల్ వచ్చేసి ఇంపార్టెంట్.